Hi hello, welcome back to our channel. ఈరోజు అయితే నేను ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండింగ్గా ఉన్న ఈ ఫ్రాక్ అయితే మీషోలో అయితే తీసుకున్నానండి. అదైతే ఈరోజు వచ్చింది. దాని రివ్యూ అయితే చెప్దాం అనుకుంటున్నాను, క్వాలిటీ ఎలా ఉంది అని చెప్పేసి. అండ్ ఇన్స్టాగ్రామ్లో ఈ మధ్య అన్ని ట్రెండింగ్గా ఉన్నాయి, అవన్నీ మనకి మీషోలో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. కానీ క్వాలిటీ కొంచెం డిఫరెన్స్ ఉంటుందేమో అనుకున్నాను, కాకపోతే సేమ్ క్వాలిటీ ఉంది. అండ్ మనకి ఫ్రాక్ కూడా చాలా బాగుందండి. అండ్ రీజనబుల్ కాస్ట్కే ఉంది, 600 అలా పడింది. అండ్ కాకపోతే మనకి ఇన్స్టాగ్రామ్లో 900 అలా చెప్తున్నారు, ఇందులో అయితే 600కే వచ్చింది అని అనిపించింది. అండ్ క్వాలిటీ కూడా సూపర్ ఉందండి. చూపిస్తున్నాను క్లియర్గా అయితే. వీనెక్ అయితే ఇచ్చారు. హ్యాండ్స్కి అయితే బుట్ట హ్యాండ్స్ వచ్చేసి మనకు థ్రెడ్ అయితే ఇచ్చారండి కట్టుకోవడానికి. కొంచెం వీనెక్లా ఉంటుంది, వి షేప్లో ఉంటుంది హ్యాండ్ దగ్గర. సేమ్ మనకి ఇన్స్టాగ్రామ్లో ఎలా ఉందో అలానే ఉందండి ఫ్రాక్ అయితే. మనకి లైనింగ్ కూడా ఇచ్చారు. హ్యాండ్స్కి అయితే లైనింగ్ ఇవ్వరు. ఓవరాల్ బాటమ్ మొత్తానికి మంచిగా లైనింగ్ ఇచ్చారు. జార్జెట్ క్లాత్ అయితే ఉంది. అండ్ మంచిగా ప్రింట్ కూడా ఉందండి. ఎన్నిసార్లు మనం వాష్ చేసినా కానీ కలర్ కానీ ప్రింట్ కానీ ఏమీ పోదండి. మనకి ఎలా వాష్ చేసినా కానీ ఎలా వాష్ చేసామో అలాగే ఉంటుంది. అండ్ అలాగే మీరు ఐరన్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు, ఎందుకంటే ఎలాగో ఇది సిల్కే కాబట్టి. క్లాత్ ఒకసారి చూపిస్తాను క్లియర్గా చూడండి, మీకే అర్థమవుతుంది క్లాత్ ఎంత క్వాలిటీ ఉందో. చాలా బాగా అనిపించిందండి నాకు. ఇది ఒక్క కలరే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఒక 5 or 6 కలర్స్లో అయితే ఉన్నాయి. నాకైతే ఈ కలర్ కావాలని తీసుకున్నాను. నేను నార్మల్గా అయితే పింక్ కలర్ ఆర్డర్ చేశాను, కాకపోతే నాకు కనకాంబరం colour and pink colour mixing వస్తుంది కదా, ఆ కలర్ అయితే వచ్చింది. ఈ కలర్ కూడా బాగా నచ్చింది నాకు, అందుకని ఉంచేసుకున్నాను. చాలా బాగుందండి, చూస్తుంటే మీకే అర్థమవుతుంది క్లియర్గా. అండ్ లైనింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు వీళ్ళు కింద వరకు. అండ్ మనకి ఏంటంటే కింద వరకు ఫ్రిల్స్లా పెట్టారు, గేరా కూడా కొంచెం ఎక్కువగానే అనిపిస్తుంది నాకు. అండ్ 600 అయితే పడిందండి. దీని కోడ్ అయితే కావాలంటే నేను కమెంట్ సెక్షన్లో పెడతాను అండ్ ట్యాగ్ కూడా చేస్తానండి. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel and thank you once again అండి. అండ్ నా ఛానల్ ఇలాంటివి డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ఆన్లైన్లో ఏమైనా పర్చేస్ చేసినా కానీ వాటి రివ్యూస్ ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే కుకింగ్ వీడియోస్ కూడా పెడతా ఉంటాను. అండ్ నెక్స్ట్ అయితే నేను గోల్డ్ కాయిన్స్ కూడా ఆన్లైన్లో పర్చేస్ చేస్తూ ఉంటాను. దాని గురించి కూడా డీటెయిల్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఉందండి నా ఛానల్లో, ఒకసారి చూడండి. నేను ఇంతే అండి ఈ వీడియో.